మిత్రులందరికీ నమస్కారం. ఈ ఛానల్ చూస్తున్న వారందరూ సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యంతో వర్ధిల్లుతారని నేను నమ్ముతున్నాను. ఇప్పుడు మనందరికీ కూడా లాంగ్ లివ్ 100 సంవత్సరాలు ఆరోగ్యంగా జీవించాలని ఉంటుంది. ఇది ఏ రకంగా మనకి సంప్రాప్తిస్తుంది? మనం జపాన్లో ఒకినావా అనే ప్రాంతంలో వాళ్ళు ప్రతి వ్యక్తి, పుట్టిన ప్రతి వ్యక్తి కూడా 100 సంవత్సరాలు జీవిస్తున్నారన్నమాట. దానికి కారణం ఏంటని చెప్పేసి మనం ఒక ఇకిగాయ్ అని ఒక పుస్తకంలో రాశారు. ఈ పుస్తకం ఇది ఇకిగాయ్ అన్నమాట. ఇకిగాయ్ అంటే ఏమీ లేదు, వాడు బతకడానికి ముఖ్యమైన కారణం, ఒక కారణం ఉండాలి కదా ప్రతి వ్యక్తి బతకడానికి అని చెప్పేసి వాళ్ళకి ఏంటంటే ప్రతి వ్యక్తి కూడా సమాజ సేవ చేస్తూ ఉండడానికి, లేకపోతే వాడి యొక్క జీవితానికి ఒక ఆశయం ఉంటుందన్నమాట. ఏదో రకంగా బతికేయటం కాకుండా వాళ్ళు ఎల్లప్పుడూ పనిచేస్తూ ఇతరులకు సహాయం చేస్తూ ఉత్సాహంగా ఉంటారు. ప్రతి వ్యక్తికి తాను బ్రతకడానికి ఒక కారణం ఉంటుందన్నమాట. ఈ కారణం మనకి 60 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు రిటైర్మెంట్ అయిపోరు. వాళ్ళు రిటైర్మెంట్ వాళ్ళకి తీసుకోవడం వాళ్ళకి ఇష్టం ఉండదన్నమాట. ఇది కాకపోయినా ఇంకో పని చేసుకుంటూ అలాగే ఎప్పుడు యాక్టివ్గా ఉంటారన్నమాట. యాక్టివ్గా ఉండటం వల్ల మనకి చక్కగా ఈ ఎక్కువ కాలం బతకడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు సాధారణంగా మన వ్యక్తులు 60 సంవత్సరాలు వచ్చాక రిటైర్ అయిపోయాక ఏది వ్యాపకం లేదనుకోండి, వాడికి జబ్బు వచ్చేసి ఇంకా నానా రకాల హింసలు పడుతూ ఉంటాడు. కొంతమంది చనిపోతూ ఉంటారు కూడా. అంటే ప్రతి వ్యక్తికి రెస్ట్ ఉండకూడదు. ఉండకుండా మనం చక్కగా ఏదో రకంగా పని చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇది రహస్యం వాళ్ళ యొక్క జపాన్ ప్రజల యొక్క రహస్యం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని సమాజ సేవ చేయటానికి దానికి వాళ్ళు. ఇదే విషయం మాకు చిన్నప్పుడు కాలేజీ లెక్చరర్ గారు ఉండేవారు. ఆయన పేరు ఆచార్య గారు, ఇంగ్లీష్ లెక్చరర్ గారు. ఆయనకి మరి 70 సంవత్సరాలు వచ్చినా రిటైర్ అవ్వకుండా ఎక్స్టెన్షన్ ఇచ్చారు. చాలా యాక్టివ్గా పనిచేసేవారు.
మాకు ఇంగ్లీష్ చెప్పడం అది చేసేవారు అనమాట. అందరూ కూడా బాగానే ఉందనుకున్నారు. ఏదో టైంలో మరి రిటైర్మెంట్ ఇవ్వాలి కదా ఆయనకి, చక్కగా 70వ సంవత్సరంలో ఎప్పుడో రిటైర్మెంట్ ఇచ్చారు. ఆ మరుసటి సంవత్సరం ఆయన చనిపోయాడు. అంటే యాక్టివ్నెస్ ఎప్పుడైతే పోయిందో, ఈ ఇంకా పూర్తిగా రెస్ట్ తీసుకుని మళ్ళీ కూడా చాలామందికి చూడండి, రిటైర్ అయిన సంవత్సరం ఏదో జబ్బు రావడానికి అవకాశం ఉందన్నమాట. అంటే మనకి ఈ జపాన్ ప్రజల యొక్క రహస్యం దీనికి టాలీ అవుతుంది. అంచేత దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం చక్కగా పని చేసుకుంటూనే చనిపోయే వరకు ఏదో పని చేసుకుంటూ మంచం మీద కూర్చొని టీవీ చూస్తూ అలా కాకుండా ఏదో ఒక సేవ, ఎవరికి తోచిన సేవ వాళ్ళు చేయటం చేసుకుంటే మనకి ఈ విధంగా జపాన్ వాళ్ళకి మళ్ళీ 100 సంవత్సరాలు బ్రతకడానికి అవకాశం ఉంటుంది. అది ఇకిగై యొక్క రహస్యం ఇదే అనమాట. ఇకిగై బుక్ మన అమెజాన్లో దొరుకుతుంది. ఇది కొని కూడా చదువుకున్నట్లయితే ఇందులో ఉన్న రహస్యం ఇదే అనమాట, ఇది తెలుస్తుంది. ఇటువంటి చక్కని విషయాలు మనం తెలియజేస్తాం. Please subscribe and like and comment. మీరంతా కూడా చాలా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని ఆశిస్తూ thank you, thank you, thank you.